నీవేనమ్మా శరదామ్మ, నీవేనమ్మా శరదామ్మ.
తల్లి అమ్మవైనా నీవేనమ్మ దొరదామ్మ, జగదమ్మవైనా నీవేనమ్మ దొరదామ్మ.
నీకు దేవాలం శరదామ్మ, నీకు పూజల మాత శరదామ్మ.
తల్లి తూర్పు దేశము నీకు సవాలు దొరదామ్మ, నీకు తుమ్మి పువ్వుల పూజల మాత దొరదామ్మ.
నీకు దేవాలం శరదామ్మ, నీకు భక్తి పూజల మాత శరదామ్మ.
తల్లి పరమణ దేశము నీకు సవాలు దొరదామ్మ, నీకు పత్తి పువ్వుల పూజల మాత దొరదామ్మ.
ఉత్తర దేశమా నీకు దేవాలం శరదామ్మ, నీకు ఉత్తమరాలను వేడుకుంటాము శరదామ్మ.
తల్లి ఉత్తర దేశము నీకు సవాలు దొరదామ్మ, నిన్ను ఉత్తమరాలని వేడుకుందాము దొరదామ్మ.
దక్షిణ దేశమా నీకు దేవాలం శరదామ్మ, నీకు ధర్మదేవతను వేడుకుంటాము శరదామ్మ.
తల్లి ఉత్తర దేశము నీకు సవాలు దొరదామ్మ, నిన్ను ఉత్తమరాలని వేడుకుందాము దొరదామ్మ. తల్లి దక్షిణ దేశము నీకు సవాలు దొరదామ్మ, నిన్ను ధర్మదేవతని వేడుకుందాము దొరదామ్మ. తల్లి చదువులని ఆ వారి కల్లా దొరదామ్మ, నీవు చదువు నేర్పిన మాతావమ్మ దొరదామ్మ.
అమ్మాయి నీవేనమ్మా శరదామ్మ, నీవేనమ్మా శరదామ్మ.
అమ్మవైనా నీవేనమ్మ దొరదామ్మ, జగదమ్మవైనా నీవేనమ్మ దొరదామ్మ.
నీవేనమ్మా శరదామ్మ.
జగదమ్మవైనా నీవేనమ్మ దొరదామ్మ. రంగ హరి హరిలో రంగ హరి, భద్రాచలవాస హరి, వైకుంఠవాస హరి, శ్రీ రమణ గోవింద.
లక్ష్మీరమణ గోవిందో. ఆహా, అమ్మ ఎక్కడికి, ఆ దేవి ఎక్కడికి, ఓకే అమ్మ ఎక్కడికి,
అమ్మ ఎక్కడికే, దేవి ఎక్కడికే, వాకే ఓ జగదమ్మ ఎక్కడికే, దేవి ఎక్కడికే, దేవి ఎక్కడికే,
అమ్మ ఎక్కడికి, అమ్మ ఎక్కడికి, అమ్మ ఎక్కడికి, ఆ దేవి ఎక్కడికి, వాకే అమ్మ ఎక్కడికి,
ఆహా అమ్మ ఎక్కడికే, దేవి ఎక్కడికే, వాకే ఓ జగదమ్మ ఎక్కడికే, కలగలి వారికి, కలగలి వారికి,
చూసిన వారికి, చూసిన వారికి, వారికి తెలియని వారికి తెలియజెప్పేస్తారా ఎక్కడికి,
అమ్మ ఎక్కడికే, దేవి ఎక్కడికే, వాకే ఓ జగదమ్మ ఎక్కడికే,
చదివిన వారికి, చదివిన వారికి, చదివిన వారికి, చదవని వారికి చదువు చెప్పేస్తారా తప్ప ఎక్కడికి.
చదవని వారికి, అమ్మ ఎక్కడికే, దేవి ఎక్కడికే, వాకే ఓ జగదమ్మ ఎక్కడికే,
ఆహా, అమ్మ ఎక్కడికి, దేవి ఎక్కడికి, అమ్మ ఎక్కడికి,
ఆహా అమ్మ ఎక్కడికి, దేవి ఎక్కడికి, వాకి ఓ జగదమ్మ ఎక్కడికి,
అమ్మ
ఆహా బాకియా అమ్మాయి
జై జై జయ మోహన రంగ
హరి హరిలో రంగ హరి భద్రాచల వాస హరి వైకుంఠ వాస హరి
శ్రీ లక్ష్మీ రమణ గోవిందో జయ అరవిష్కి జయ ధనుష్కి జయ బల బాబులకి జయ బల బాబులకి.
గోవింద జై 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 జై.
నారాయణ నారాయణ నన్ను
నారాయణ.
ఎక్కడ పోతున్నది? ఏం ఎలా? నువ్వు పూజ చేయాలంటే ఇక్కడ ఉన్నాడు మన దేవుడు, ఇక్కడ చేయాల. అవు కదా, అవును కదా.
ఓహోయ్! నారాయణ నారాయణ.
ఏం చేస్తున్నావు? ఫోటో ఆడా, ఫోటో కూడా గుర్తుకులేదు ప్రియా.
మంత్రాలు ఆఫ్ చేయనైనా.
అవునా కాదురా, ఏందో బాబు పౌరులు వచ్చాడు బాబు, పూలాలు పెడతావు అనుకుంటే నువ్వేం చేస్తాను? పడిపోయి
పోలార్ మెయిన్ వచ్చిందా?
ఏమనుకుంటువే? ఆశీర్వాదం ఆశీర్వాదం. తలకోటి
పక్కన పూలు ఎత్తుతాండగిని ఎప్పుడు ముక్కు.
పూలు ఇస్తావా? ఏమో కాలు ముక్కున్నాడు అనుకుంటలే.
ఓహోయ్! నారాయణ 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 నారాయణ. అయి నా కొడకల్లారా తినిందంతా రీపే కదరప్ప.
ఏం కొడకలే ఎవరు రే?
తల్ల ఉండే ఈ పులి పేర్లు గిజగిజ మన కొట్లాడంగా, ఊర్లో ఉండే ఇరువాలు వచ్చి సుచ్చా చెప్తాను.
తల్లో ఉండే ఈ పులిపేండ్లు గిజగిజమని కొట్లాడంగా ఊర్లో ఉండే ఇరువాలు వచ్చి సుత్తం చెప్తాను రమ్మంగా బై. ఓ అట్లుండాలి మన భయం అంటే. ఓహోయ్ Narayana Narayana full stop, Narayana full stop. నా కొడుకు ఇట్లా అనుకో గూట్లోకి దూరుతావు ఆ పక్కన. పులి స్టాప్ అంటే గమ్మున అయిపోవాల. Narayana full stop.
కాదురా, Narayana police stop, Narayana police stop లోంచలు వద్దా?
ఏమే
కాదురా, Narayana police stop, Narayana police stop, Narayana police stop మూడు బట్టలు అంటే వాళ్ళు వాంజాలో వద్దా అని.
నారాయణ అనకూడదా?
నారాయణ ఇక్కడ అనకూడదు.
ఏమే
నారాయణ ఇక్కడ గలటైంది, పెద్ద గలటైంది.
పెద్ద గలాట వాడే కదా మెక్కం దొరుకుని వెళ్ళిపోయినా.
మా ఇక్కడ దొరకలేదు, మా ఇంట్లో కుక్కలు దొరకలేరా, నీకు పని లేదా?
నారాయణ అనకూడదు.
నారాయణ అనకూడదు అంతే.
సరే అనండి పో పో నారాయణ.
అనవా? సరే, అనకూడదు,
సరే నారాయణ.
అనకూడదు నారాయణ.
ఏం నీకు రోగం మంత్రలా పరిశోధిస్తువే ఇంకేమనల్లా?
ఒకసారి అర్థం కదేమే, ఏమని అనుకో.
ఓహోయ్ మా నాయన ఏమిరా?
నారాయణ వద్దండి కదా, మీ నేను మళ్ళీ మా నాయన ఏంది బాయ్?
అయితే నారాయణ అనకూడదు, మా నాయన అనకూడదా?
అనకూడదు కదా, తప్పుడు ముండా అనకూడదు.
రెండు నాయనలు అనకూడదా?
మీ రెండు నాయన అనకూడదు. ఇట్లా కాదా, ఇట్లా
అట్లా అంటే బాత్రూమ్ అది.
ఇట్లా కదా బాయ్, ఇట్లా బట్టి ఇట్లని ఇట్లంటే బాత్రూమ్.
బక్క నాయన బక్క. మరలాగే తుమ్మనగుట్ట గ్రామస్తులకు
యాదని కూడా ఇదే నాకు కూడా తెలీదు.
మరలాగే గారబుర్జు గ్రామస్తులకు విచ్చేటువంటి లక్షలాది మంది జన సమూహానికి లక్షకు పైన ఉండర్రా, ఒకరో ఇద్దరు తక్కువ అంతే. మరలాగనే చిన్నలకి పెద్దలకి కళాకారులకి అవగారికి తాతగారికి చిన్నప్పగారికి చిన్నమ్మగారికి ఆవులకు ఎద్దులకు ఎండిపోతులకు శామనాలకు బలుపులకు అందరికీ ఒకటేసారి పెడతాను మా హృదయపూర్వక నమస్కారాలు.
ఏం పెడతాడు?
నేటి దినమున ఇంత సభ చేయడానికి ముఖ్య కారకులు ఈ లోకం వదిలి పరలోకం చేరినటువంటి స్వర్గీయులు పెద్దలు క్రీస్తులైనటువంటి రవణప్ప గారి ఆత్మశాంతి కొరకై నేటి దినమున అన్నదానాలతో హరినామ సంకీర్తనతో శ్రీ శ్రీ ప్రతివర్త సాసవల చిన్నమ్మ కథ కాలక్షేపాన్ని ఏర్పాటు చేశారు. కావున మా డ్రామా ఎందు కానీ, మా తబలా ఎందు కానీ, మా హార్మోన్ కానీ, మా కాలి గజ్జెందు కానీ, మా నోటి పలుకుంది కానీ ఎటువంటి తప్పులప్పులు వచ్చినా మీ కన్నబిడ్డల తప్పు చేస్తాం మన్నిస్తారు. అలాగే మమ్మల్ని కూడా మన్నించి మీ బిడ్డల వాళ్ళు ఆశీర్వదించి పంపవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రమణప్ప గారి ఆత్మశాంతి కొరకై ఈ యొక్క నిండు సభలో ప్రతి ఒక్కరూ గోవిందనామ స్మరణ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై లక్ష్మీ రమణ గోవిందో.
రాధికారమణ గోవిందో. రమణప్ప గారు ఆత్మశాంతికి ఒకసారి గోవిందో. ఇక్కడ గోవిందులు పెట్టకుండా తినేసి అవి చూసుకోవడానికి ఒకసారి గోవిందో. నా కొడుకు గోవిందులు అంత పొడుగుంటాయి బాయ్.
అందరికీ పెట్టమడు కదా.
అందరికీ పెట్టి మెట్లతో కొట్టనే ఎవరు ఈడ?
గోయిందినా?
మరి టైం ఏమి ఎక్కువ కాలేదండి. మరి
నువ్వు ఊరిపోతున్నావా?
ఎక్కడో యూట్యూబ్లో చూసి ఇక ప్రోగ్రాం మాకు ఒప్పించడం జరిగిందండి. వారికి చెడ్డ పేరు తేకూడదు, మేము కూడా మంచి పేరుతో వెళ్ళాలనే ఉద్దేశంతో 6:45కి బిగించేసేసినాము.
ఆరు ముక్కలు కూడా ఎత్తుకో.
మళ్ళా 12 గంటలకంతా మంగళారతి ఇచ్చేస్తాము. మధ్యాహ్నం, రేపు మధ్యాహ్నం లేరా?
మధ్యాహ్నం, ఓకే ఓకే.
అంతవరకు మా కథలు చూసి జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా ఈ యొక్క సభా మధ్యమునకు ఆ యొక్క పరమటి దేశ పాలకొల్లుపురి పట్టణం పెడుతున్నటువంటి చిన్నాగిరెడ్డి గారు విచ్చేస్తున్నారండి. జై బాలా చిన్నాగిరెడ్డికి, చిన్నాగిరెడ్డికి, నాకే సన్యాసట్లే, నాకంటే జై అని వాయ్.
ఇప్పుడు అంటే.
చిన్నాగిరెడ్డికి. నాకే.